అంటే అత్తమ్మ నాకు గర్భసంచి లేదని మనీషాని కోడలిగా అంగీకరించింది. అసలు మనీషానే కడుపుతో లేదని అత్తయ్యకి ఎలా తెలియాలి? కానీ అత్తమ్మ మనీష విషయంలో ఎలాంటివి కూడా చెయ్యకూడదని అత్తమ్మ చెప్పింది. నేనేం చేయాలో కూడా నాకేం అర్థం కావట్లేదు. అలా అని నేను అత్తమ్మను బాధ పెట్టలేను అని మనసులో అనుకుంటూ లక్ష్మి బాధపడిపోతూ ఉంటుంది. అంతలో మిత్ర లక్ష్మి దగ్గరకు వస్తాడు. ఏంటి లక్ష్మి, అమ్మ మాట్లాడిన మాట గురించి ఆలోచిస్తున్నావా? అవునండి, నేను అనుకుంటూనే ఉన్నాను అమ్మ ఎందుకు ఇలా మారిపోయింది, ఖచ్చితంగా ఏదో కారణమే ఉంటుందని నేను అనుకున్నట్టుగానే అదే నిజమైంది లక్ష్మి. ఈ ఇంటికి మనవరాలు కావాలని కోరుకుంటుంది. అవునండి, నువ్వు తొందరపడ్డావేమో అని అనిపిస్తుంది లక్ష్మి అని మిత్ర అనగానే ఇక లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. లేదండి, నేను ఒకటే అనుకున్నాను, మా చెల్లికి పిల్లలు పుట్టడానికి గర్భసంచి ఇవ్వాలని. కానీ అత్తమ్మకు ఇలాంటి కోరిక ఉందని నేను అస్సలు ఊహించలేదండి. ఇలాంటి కోరికుంటే నేను నా గర్భసంచిని నా చెల్లెలికి ఇచ్చేదాన్నే కాదు, నేను ఏదో ఒకటి చేసేదాన్నండి అనే విధంగా అంటూ బాధపడిపోతూ ఉంటే ఇప్పుడు జరిగిన దాని గురించి ఆలోచించి ప్రయోజనం లేదు లక్ష్మి, బాధపడకు, జరిగిందేదో జరిగిపోయింది అనే విధంగా మిత్ర ఓదార్చుతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం ఆంటీ, ఈరోజు ఖచ్చితంగా ఆ కొటేషన్ని మనం తీసుకోవాలంటే దొంగలించాలి. అప్పుడే ఆ జాను లక్ష్మి ఇద్దరు కూడా ఇంటి నుండి వెళ్ళిపోతారు. మనీషా ఖచ్చితంగా కొటేషన్ని కొట్టేయటం ఖాయం. జాను ఈ ఇంటికి, లక్ష్మి ఈ ఇంటికి దూరం అవటం కూడా ఖాయం. ఈసారి మాత్రం మన ప్లాన్ అస్సలు మిస్ అవ్వకూడదు అని ఈ విధంగా అంటూ ఉంటుంది. సరే ఆంటీ, ఇక మనం నైట్ కలుసుకుందాం అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా పడుకుంటారు. మరోవైపు మనీష ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటి రూమ్ నుండి బయటికి రావట్లేదా ఏంటి ఈ ఆంటీ, ఇంకా ఎంతసేపు అసలు రూమ్లో ఏం చేస్తుంది? అటు వెళ్తే జాను వివేక్లు నా అడుగుకు లేసినా లేస్తారు, ఈ ఆంటీమో ఇంకా రావట్లేదు అని ఈ విధంగా అంటూ కోపంగా మనీష చూస్తూ ఉండగా ఇక అదే సమయానికి మొత్తం మారు వేషంలో దేవయాని దిగుతుంది. దేవయానిని చూసిన మనీష ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎవరు నేను మనీషా ఈ గెటప్లో వచ్చినా ఎవ్వరు నన్ను పట్టుకోలేరు, అనుమానం కూడా రాదు. అందుకే ఈ గెటప్లో వచ్చాను. ఎలా ఉంది నా ఐడియా, ఏడ్చినట్టుందా అంటే అని మనీషా అనగానే, ఎందుకు మనీషా అలా అన్నావేంటి? మరి దొంగలించడానికి ఈ గెటప్ అవసరమా? కొంపతీసి ఇప్పుడు నేరుగా నేను వెళ్ళాననుకో, లక్ష్మీమిత్ర చూశారనుకో, అప్పుడు నన్ను దొరకపట్టిస్తారు కదా. ఇక పిన్ని అన్న గౌరవం, చిన్నత్తయ్య అన్న గౌరవం ఇక వాళ్ళకు ఉండదు. అలా రాకుండా ఉండాలని ఇప్పుడు నేను ఇలా చేశాను అని ఈ విధంగా చెప్పగానే, సరే అంటే వచ్చారు కదా, త్వరగా ఆ కొటేషన్ని తీసుకొని రండి, ఇప్పటికే ఆలస్యం అవుతుంది, త్వరగా వెళ్ళండి, మీకోసం నేను మూడు గంటల నుండి ఎదురు చూస్తున్నాను, ఇప్పుడు వచ్చారు. ఎప్పుడు వస్తే ఏంటి మనీషా, కొటేషన్ మన వరకు చేరటం ముఖ్యం అంతే కదా, నేను ఆ కొటేషన్ని ఇప్పుడే వెళ్ళి తీసుకొని వస్తాను అని అంటూ దేవయాని వెంటనే వెళ్తుంది. ఇక లక్ష్మి మిత్ర మంచి నిద్రలో ఉంటారు. అప్పుడు వెంటనే నెమ్మదిగా డోర్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. అమ్మయ్య, లక్ష్మీ మిత్ర మంచి నిద్రలో ఉన్నారు, ఇప్పుడు నన్ను పట్టుకోలేరు, అసలు ఈ కొటేషన్ ఎక్కడ ఉంటుంది అనే విధంగా అంటూ వెంటనే డోర్ వేసేసి మనీషా దగ్గరకు వెళ్ళగానే, మళ్ళీ ఎందుకు వచ్చారంటే ఎందుకు వచ్చారు అని కోపంగా అంటూ ఉంటే, అసలు ఆ కొటేషన్ ఫైల్ ఎక్కడ పెడతాడు మిత్ర, నాకెలా తెలుస్తుంది? అల్మరాలోనే ఉంటుందంటే అక్కడే పెడతాడు మిత్ర, నాకు బాగా తెలుసు, త్వరగా వెళ్ళండి, త్వరగా వెళ్ళి మీరు ఆ ఫైల్ని తీసుకొని రండి అనే విధంగా చెప్పగానే ఇక వెంటనే రూమ్లోకి వెళ్తుంది దేవయాని. ఇదే కదా కబోర్డ్ అనే విధంగా అంటూ కబోర్డ్ ఓపెన్ చేసి వెతుకుతూ ఉంటుంది. ఏంటి ఈ ఫైల్ కొటేషన్ అసలు ఇక్కడ ఉందో లేదో అనే విధంగా అనుకుంటూ మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. ఎక్కడ కూడా ఆ ఫైల్ కనిపించదు. ఇప్పుడు ఎలా ఈ మారు వేషంలో ఇంత ఓవర్ యాక్షన్ చేసి ఇక్కడికి వచ్చాను, కొటేషన్ తీసుకుపోకపోతే ఇక మనీషా ముంగట నేను ఫెయిల్ అవుతాను కదా, అయ్యో ఈ కొటేషన్ మిత్ర ఎక్కడ పెట్టాడో ఏంటో అని అంటూ అటు ఇటు చూస్తూ ఉండగా అంతలో అల్మరా కింద కొటేషన్ ఫైల్ నల్లగా కనబడుతుంది. ఇదేనా ఏంటి కొంప తీసి అని అంటూ ఓపెన్ చేసి చూడగానే ఎస్ ఇదే అని విధంగా అంటూ ఇక నెమ్మదిగా డోర్ తెరిచి బయటికి వస్తూ ఉంటుంది. మరోవైపు జాను వివేక్ మాత్రం, ఏమండి ఏమండి రూమ్లో చిన్నత్తయ్య గారు లేరు, మనం త్వరగా వెళ్ళి మీరు కొట్టేస్తానన్న ఆ వాచ్ని కొట్టేయాలండి, పదండి, కొంపతీసి మనీష దగ్గర పడుకుందేమో అత్తయ్య. అవును పద జానో అని అంటూ వెంటనే ఇక వివేక్ జానో ఇద్దరు కూడా దేవయాని రూమ్లోకి వెళ్తారు. అమ్మయ్య ఇక త్వరగా చూడండి అని విధంగా అంటూ వాచ్ కోసం చూస్తూ ఉంటే, ఎక్కడండి ఎక్కడ పెడుతుంది? ఇదిగో బెడ్ కింద దొరికింది జానో సీక్రెట్ వాచ్, ఇక మా అమ్మ ఏం చేసిందో ఇందులో అంతా రికార్డ్ అవుతుంది అనే విధంగా అంటూ ఇక వెంటనే రూమ్ నుండి బయటకు వస్తూ ఉండగా అదే సమయానికి ఫైల్ పట్టుకొని అలా మారు వేషంలో వెళ్తూ ఉండడాన్ని చూసిన జాను వివేక్లు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అటు చూడండి, మన ఇంట్లో ఎవరో దొంగ దొంగ అనే విధంగా అనగానే వెంటనే వివేక్ పరిగెత్తుకుంటూ వెళ్ళి గట్టిగా పట్టుకుంటాడు.
ఇక అందులో ఎవరో దొంగ అనుకొని వెంటనే దేవయానిని చడామడా ఇద్దరు కలిసి కొడుతూ ఉంటారు. మనిషి మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అయ్యో ఆంటీ, మీరు ఇలా దొరుకుతారని అనుకోలేదు. ఇప్పుడు ఆ కొటేషన్ ఫైల్ కోసం ఆంటీ వచ్చారని, దీని వెనుక నేనున్నానని అంతా చెప్పిస్తుంది. ఇప్పుడు ఎలా ఏం చేయాలి, ఆంటీని ఎలా తప్పించాలి అని అనుకుంటూ కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది మనీష. ఇక అంతలో పరిగెత్తుకుంటూ మనీష వస్తుంది. ఏమైంది? ఇదిగో వీడెవడో ఇంట్లోకి చొరబట్టాడు. ఏమండి ఏం చూస్తున్నారు? ఆ మారు వేషాన్ని తీయండి, అసలు ఎవరో తెలుస్తుంది అని అంటూ ఉండగా ఇక అప్పుడే ఆగు వివేక్, ఇతన్ని ఇలా కాదు, ఇతనికి గట్టిగా బుద్ధి చెప్పాలి, సరాతం పెడితే అప్పుడు సెట్ అవుతుంది. ఇంకోసారి ఏ ఇంట్లోకి దొంగగా వెళ్ళడు. మనీషా కిచెన్లోకి తీసుకెళ్తూ ఉండగా త్వరగా నన్ను నెట్టేసి మీరు పరిగెత్తుకుంటూ వెళ్ళండి అంటే అని సైగ చేయగానే వెంటనే మనీషాను నెట్టేసి దేవయాని పరిగెత్తుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అయ్యో ఏంటి మనీషా, చేతికి అందిన అవకాశాన్ని ఇలా మిస్ చేసావేంటి? నేను బుద్ధి చెప్పాలని అనుకున్నాను, అలా వెళ్ళిపోతాడని అనుకోలేదు కదా. కొంప తీసి ఈవిడ ప్లానేమో అండి అని జాను అనగానే నాకేం అవసరం, నేనెందుకు ప్లాన్ చేస్తాను? అంతలో లక్ష్మి, మిత్ర, అరవింద అందరు కూడా హాల్లోకి వస్తారు. ఏం జరిగిందా అని. మరి ఏం జరిగిందో నిజంగానే తెలిసిపోతుందా అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.